జరిగిన సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ మరికొన్ని గంటల్లో ప్రారంభం కానుంది. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలలో జరగనుంది. దీనికి అవసరమైన ఏర్పాట్లు జిల్లా కలెక్టర్ హరినారాయణ్, ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కౌంటింగ్ కు ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. కౌంటింగ్ ప్రక్రియ ఎలా కొనసాగుతుంది, ఎప్పటి నుంచి జరుగుతుందన్న విషయాలపై మా channel9 ప్రతినిధి జయరాజ్ లైవ్ అందిస్తారు.
నెల్లూరు జిల్లాలో ఇప్పటికే కౌంటింగ్ ప్రక్రియకు ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. నెల్లూరు రూరల్ మండలం ప్రియదర్శిని కళాశాల దగ్గర 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు, ఒక పార్లమెంటు కాన్స్టిట్యున్సీల్లో ఈ ఎన్నికల కౌంటింగ్ ఉదయం 8 గంటలకు ప్రారంభమవుతుంది. ఇప్పటికే జిల్లా ఎన్నికల అధికారి కె హరినారాయణ్, జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ తదితరులు ఇక్కడ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏర్పాట్లకు సంబంధించి 3 అంచెల భద్రత ఏర్పాటు చేశారు. ఒకటి కౌంటింగ్ కేంద్రం దగ్గర 100 మీటర్లకి ఒక అంచెగా ఏర్పాటు చేశారు. జిల్లాలో మొత్తం ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. దీనిలో 2 పార్లమెంటు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. నెల్లూరు, నెల్లూరు రూరల్, కోవూరు, ఆత్మకూరు, కావలి, ఉదయగిరి, కందుకూరు నియోజకవర్గాలు వస్తాయి. సర్వేపల్లిలోకి సర్వేపల్లి, సూళ్లూరుపేట, గూడూరు, వెంకటగిరి నియోజకవర్గాలు వస్తాయి. జిల్లా వ్యాప్తంగా నెల్లూరు పార్లమెంటు పరిధిలో మనం పరిశీలిస్తే ఇప్పటికే నెల్లూరు పార్లమెంట్లో వైసీపీ నుంచి వి విజయసాయిరెడ్డి, టీడీపీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తదితరులు పోటీలో ఉన్నారు. దీనిలో ఇప్పటి వరకు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పోలైన ఓట్ల సంఖ్య వచ్చి 19,44,235. దీనిలో పార్లమెంటుకు వచ్చి 15,45,183 ఓట్లు నమోదయ్యాయి. దీనిలో భాగంగా ఇక్కడ జిల్లా వ్యాప్తంగా ఎన్నికల కౌంటింగ్ ప్రారంభమవుతుంది. ప్రతి నియోజకవర్గానికి 14 టేబుల్ ఒక రౌండ్గా పరిగణిస్తారు. ఈ 14 టేబుల్లో కౌంటింగ్ ప్రక్రియ జరుగుతుంది. పోయే వాళ్ళకి, వచ్చే వాళ్ళకి, ఏజెంట్లకు, అభ్యర్థులకు ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. ఇక్కడ మొబైల్ కౌంటర్లు తదితర అంశాలన్నీ ఏర్పాటు చేశారు. వీటికి అవసరమైన ఏర్పాట్లను ఇప్పుడు అధికారులు పర్యవేక్షిస్తున్నారు. ఇప్పుడే జిల్లా ఎస్పీ హఫీజ్ ఆరిఫ్ కౌంటింగ్ కేంద్రంలో ప్రవేశించారు. కౌంటింగ్ కేంద్రంలో ప్రవేశించిన వెంట ఆయన బందోబస్తు ఏర్పాట్లు పరిశీలిస్తున్నారు. దీని తోడు ఇప్పుడు ప్రతి నియోజకవర్గానికి ఒక మొబైల్ కౌంటర్ ఏర్పాటు చేశారు. కందుకూరు, కావలి, ఆత్మకూరు, కోవూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, సర్వేపల్లి, ఉదయగిరి కాన్స్టిట్యున్సీలకు ఈ ఏర్పాట్లు పూర్తయినాయి. ప్రతి ఏజెంటు ఇక్కడ ఈ సెల్ ఫోన్లు ఇక్కడ ఈ కౌంటర్లో ఉంచేసి వెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా నియోజకవర్గంలో నుంచి వచ్చే ఎవరికి ఇక్కడ ప్రవేశం లేదు, కేవలం ఏజెంట్లకు మాత్రమే ప్రవేశం ఉంటుంది. ఎలాంటి ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ ఏర్పాట్ల సందర్భంగా అధికారులు హడావుడి ప్రస్తుతం కనబడుతుంది. ఈ అధికారుల హడావుడి మధ్యలో ఈ కౌంటింగ్ ప్రక్రియ మరో 12 గంటల్లో ప్రారంభం కానుంది. ఇప్పటికే అధికారులు హడావుడి స్టార్ట్ అయిపోయింది. జిల్లా వ్యాప్తంగా అధికారులంతా ఇక్కడ చేరుకుంటున్నారు. పోలీసు అధికారులు బందోబస్తు పర్యవేక్షిస్తున్నారు. డిఎస్పీలు, సిఐలు తదితరులు సుమారు 2500 మంది బందోబస్తులో ఇక్కడ ఉన్నారు. ఈ బందోబస్తు ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. నెల్లూరు జిల్లాలో సార్వత్రిక ఎన్నికలు పూర్తయ్యాయి. సార్వత్రిక ఎన్నికలు పూర్తయిన సందర్భంగా కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. కౌంటింగ్ ప్రక్రియకు ఇప్పటికే అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. కౌంటింగ్ కేంద్రంలో ప్రస్తుతం జిల్లా కలెక్టర్ కె హరినారాయణ, ఎస్పీ ఆరిఫ్ అహ్మద్ ఇద్దరు ఈ కౌంటింగ్ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ విధించారు. ఈ 144 సెక్షన్లో భాగంగానే ఎక్కడికక్కడ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. కౌంటింగ్ కేంద్రాలకు వచ్చే ప్రతి వాహనాన్ని తనిఖీ చేస్తున్నారు. ప్రతి ఈవీఎంను భద్రతను జాగ్రత్తగా చూస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ అధికారులందరూ ఏర్పాట్లను సిద్ధం చేస్తున్నారు. దీనిలో భాగంగా నెల్లూరు జిల్లాలో పార్లమెంట్ అభ్యర్థులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వి విజయసాయిరెడ్డి పోటీలో ఉన్నారు. దీనికి తోడు నెల్లూరు పార్లమెంటు పరిధిలోని నెల్లూరు, నెల్లూరు రూరల్, కోవూరు, ఆత్మకూరు, ఉదయగిరి, కందుకూరు తదితర నియోజకవర్గాల్లో ఈ కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభంగా ఉంది. ఉదయం 8 గంటలకి కౌంటింగ్ ప్రక్రియ అవకాశాలు ఉన్నాయి. కౌంటింగ్కి వెళ్లేందుకు అందరూ సిద్ధమయ్యారు. అయితే ఇప్పటికే కౌంటింగ్ కేంద్రాలకు ఈవీఎంలు చేరుకుని ఉన్నాయి. దీనిలో ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్లు కూడా ఒక్కొక్క నియోజకవర్గం నుంచి పోస్టల్ బ్యాలెట్లు కౌంటింగ్ కేంద్రానికి చేరుకుంటున్నాయి. ఉదయం 8 గంటలకే ఈ పోస్టల్ బ్యాలెట్ల ప్రక్రియ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. పోస్టల్ బ్యాలెట్ల ప్రక్రియ ప్రారంభం కాకముందే ముందుగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసిన అధికారులు పోలింగ్ కేంద్రానికి వచ్చే వివిధ పోలింగ్ ఏజెంట్లను, వివిధ పార్టీ ఏజెంట్లకు ముందుగా సెల్ ఫోన్, మొబైల్ కౌంటర్లను ఏర్పాటు చేశారు. ఎవరు సెల్ ఫోన్లు లోపలికి తీసుకుపోవద్దని చెప్పి ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఉన్నాయి. ఈ ఆదేశాల మేరకు ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క కౌంటర్ చొప్పున కందుకూరు, కావలి, ఆత్మకూరు, కోవూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, సర్వేపల్లి, ఉదయగిరి నియోజకవర్గాల్లో ఈ ఏర్పాట్లు జరిగినాయి. దీనికి సంబంధించిన పోలీసులు భారీ బందోబస్తులో ఉన్నారు. మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. 144 సెక్షన్లో భాగంగా కాకుండా సెక్షన్ 30 అమల్లో ఉంటుందని, ఈ సెక్షన్ 30 అమల్లో ఉన్న నేపథ్యంలో ఎవరు గెలిచినా, ఎవరు ఓడినా, ఎవరు ర్యాలీలు తదితర వ్యవహారాలు చేయకూడదని, ఎవరు బాణాసంచా పేల్చకూడదని ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు. ఈ ఆదేశాలు అమలు చేసేందుకు అధికారులు సన్నద్ధమయ్యారు. దీనిలో భాగంగానే నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఈ కౌంటింగ్ కేంద్రాలకు అభ్యర్థులు తదితరులు అంతా చేరుకునే అవకాశాలు ఉన్నాయి. అభ్యర్థులు, వివిధ పార్టీల అభిమానులు చేరుకునే అవకాశాలు ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ, టీడీపీ, కాంగ్రెస్ తదితర పార్టీలు పోటీలో ఉన్నాయి. ముమ్మరంగా ఇక్కడ ఎన్డీఏ, వైఎస్ఆర్సీపీ పోటీలో ఉన్నాయి. ఎన్డీఏ, వైఎస్ఆర్సీ పోటీలు పడకుండా ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రౌడీ షీటర్లను ఇప్పటికే బైండ్ ఓవర్ చేసుకుంటున్నారు. సమస్యాత్మక గ్రామాల్లో ఇప్పటికే బందోబస్తు ఏర్పాటు చేశారు. 144 సెక్షన్ విధించారు. ఇలా కౌంటింగ్ ప్రక్రియను పూర్తి చేసేందుకు అధికారులు సర్వం సిద్ధం చేశారు. మొట్టమొదటగా అధికారులంతా ఒకసారి కౌంటింగ్ కేంద్రానికి విచ్చేసి కౌంటింగ్ కేంద్రాల్లో ఏర్పాట్లు పర్యవేక్షించుకొని పోలీసులు కానీ అటు కౌంటింగ్ సిబ్బంది కానీ ఇప్పుడే కౌంటింగ్ కేంద్రాలు చేరుకుంటున్నారు. ఇక్కడ కౌంటింగ్ ఎలా జరగబోతుందన్న అంశాన్ని ఒకసారి పరిశీలించిన అనంతరం తిరిగి ఇళ్లకు వెళ్ళిపోతున్నారు. ఉదయం 4 గంటల నుంచే ఈ ఎన్నికల ప్రక్రియకి సంబంధించిన అంశాలన్నీ ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయని అధికారులు తెలిపారు. కెమెరామ్యాన్ సాగర్తో జయరాజ్, నెల్లూరు.